Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీకున్న సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ ఇంటిలో మంచి సమృద్ధి కలిగి ఉండాలని అనుదినము మీ కొరకు నేను ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసమును బలపరుచుకునే కొన్ని మాటలుగా మాట్లాడుకుందాము. విశ్వాసులముగా మరి అనుదినము ఈ రీతిగా మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ దేవునిలో ముందుకు వెళ్ళుటకు ఈ చక్కని మాటలు మనకెంతో అవసరమై ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ కుటుంబాన్ని పోషించుకొనుటకు, నీ కుటుంబం ఉన్న స్థితిగతులను మారిపోవుటకు అనేకమైన వ్యాపారాలు, పనులు, బిజీ షెడ్యూల్లో ఉంటావు. నీవు నేను ఏ రీతిగా మన కుటుంబాన్ని పోషించుకోవాలి, ఏ రీతిగా నాకున్న సమస్యలన్నీ తీరిపోవాలి, మరి నా ఇంటిలో సమృద్ధి ఏ రీతిగా కలిగి ఉండాలని చిరు చిరు వ్యాపారాలు చేస్తూ ఉంటాము, సొంత పనులు చేస్తూ ఉంటాము, కొంత అప్పు తెచ్చుకొని కూడా చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెడుతూ ఉంటాము. మరి బిజీ షెడ్యూల్లో అనేకులు ఉంటారు, పెద్ద పెద్ద హోదాలో ఉంటారు, పెద్ద పెద్ద జాబులు కలిగి ఉన్న వారి కొరకు నేను ఈ మాటలు మాట్లాడటం లేదు. మనము మన కుటుంబం పోషణార్థం కొరకు మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి మరి కొంత డబ్బుతో వ్యాపారాలు, మరి బిజినెస్లు స్టార్ట్ చేస్తూ ఉంటాము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ ఆ రీతిగానే ఆలోచన కలిగి ఉంటాము. మరి దేవుణ్ణి అడుగుతున్నావా నీవు? నేను ప్రభువా, నేను ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ప్రభువా ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఈ షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను దేవా, మరి నీవు కృప చూపయ్యా, మరి ఇది దీనివల్ల నాకు లాభం ఉంటుందా, నా స్థితిగతులు మారిపోతావా, నీ చిత్తం ఉంటుందా ప్రభువా అని మరి దేవుణ్ణి అడిగావా? దేవుణ్ణి అడగకుండా నువ్వు ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఎలాంటివి చేసినా కూడా నీకు ఫలితం ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులంగా మనుషులంగా మనము సొంత నిర్ణయాలు తీసుకునే వారముగా ఉన్నాము. మరి నిజదేవుణ్ణి మనం విశ్వసించిన బిడ్డలంగా ఉన్నప్పుడు ప్రతిదీ మనం చేసే పనులు కానీ, వ్యాపారాలు కానీ, బిజినెస్లు కానీ, చిన్న చిన్న షాపులు కానీ, ఎలాంటి బేరం చేసుకున్నా, ఎలాంటి వ్యాపారాలు చేసుకున్నా, మరి దేవుణ్ణి అడిగి నువ్వు మొదలుపెట్టినప్పుడు దేవుని కూడా, మరి దేవుని ఆశీర్వాదం కూడా నీకు ఉంటుంది, దేవుని కనికరం కూడా ఉంటుంది, దేవుని హస్తము కూడా నీకు తోడుగా ఉండి నీ బిజినెస్లో, నీ వ్యాపారంలో, నీ పనుల్లో మరి చల్లని కృప చూపించి నీకు లాభము చేకూర్చే రీతిగా, నీకు సమస్యలు తీరిపోయే రీతిగా, నీకు సమృద్ధి కలిగే రీతిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి నువ్వు వ్యాపారాలు స్టార్ట్ చేసే ముందు లోకానుసారంగా స్టార్ట్ చేస్తున్నావా? లోకానుసారంగా జాతకాలు కానీ, వారాలు, వజ్రాలు చూసుకొని మరి లోకానుసారంగా మరి కొంచెం హిందూ ఆచారంగా చేస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నమ్ముకున్న బిడ్డవు నువ్వు. మరి దైవజనులు పిలిపించి ప్రేయర్ చేయించుకొని మరి దేవుని చిత్తానికి ఎదురు చూసి దేవుని చిత్త ప్రకారం నువ్వు నడిచినప్పుడు నీ వ్యాపారం సమృద్ధిగా ఉంటుంది, నీ కుటుంబంలో నెమ్మది ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేను కూడా ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు చేసిన, చిన్న చిన్న సొంత పనులు ఇంట్లో బిజినెస్గా కొన్ని కొన్ని నేను చేసినప్పుడు దేవుని అడగకుండానే మొదలుపెట్టా. ప్రియ సహోదరి సహోదరుడా, నాకు ఎంతో అప్పులు, ఎన్నో నష్టం జరిగింది, ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఈ రోజు వరకు కూడా కొంత అప్పులు ఇవ్వలేని వారుగా ఉన్నారు నాకు. అయినా ప్రభువా, నిజమే, నా తప్పే ప్రభువా, నన్ను క్షమించయ్యా. ఏది నిన్ను అడగలేదు, ఏది అడగకుండా నేను నీ చిత్తం లేకుండా నేను ఇలాంటి వ్యాపారాలు చేసిన, ఇలాంటి పనులు చేసిన ప్రభువా, అయ్యా నన్ను క్షమించని దేవుణ్ణి అడిగి నేను అవన్నీ వదులుకొని మరి దేవుని చిత్తం కొరకు చూస్తూ మరి దేవుని ప్రణాళిక ఈ రీతిగా నన్ను దేవుని బిడ్డగా వాడుకోవాలని నేను ఈ స్థితిలో ఉన్నాను. నా పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఈ రోజు వరకు కూడా నేను ఏ పని చేసినా, ఎలాంటివి ఉన్నా కూడా నేను దేవుణ్ణి అడిగే మొదలు పెడుతున్నాను. నా అనుభవాలు ఎన్నో ఉన్నవి, ఎన్నో నష్టపోయాను, ఎన్నో కోల్పోయాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ రీతిగా ఉండొద్దని ఆశ కలిగిన నీ మాటలు చెప్తున్నాను. ఎలాంటి పని చేసినా, ఎలాంటి వ్యాపారం చేసినా, బిజినెస్ చేసినా మరి దేవుణ్ణి అడిగి నువ్వు మొదలు పెట్టాలా. దేవుని చిత్తంలో నడిచే బిడ్డగా ఉండాలి. దేవుని కృప నీకుంటే నీ వ్యాపారం సమృద్ధిగా ఉంటుంది, నీకు ఇంటిలో సమాధానం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు మనుషుల వైపు చూడమాకు. మరి ఆ రీతిగా చేయమన్నారు, ఈ రీతిగా చేయమన్నారు ఆలోచన కలిగి ఉండక మనకంటూ ఒక ఆత్మీయ తండ్రి గారు, మనకంటూ దైవజనులు ఉంటారు. వారిని పిలిపించుకొని దేవుని చిత్తానుసారంగా మరి ప్రేయర్ పెట్టించుకొని నీ బిజినెస్ స్టార్ట్ చెయ్యి. దేవుని చిత్తానికి లోబడు, ప్రతిదీ ఆయనే చూసుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బిజినెస్లో, నీ పనుల్లో, నీ ఇబ్బందుల్లో తోడుగా ఉండి నీకు సమృద్ధి కలిగించి దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. మరి నాకు ఈ పనులు జరగట్లేదు, నేనేమి చేసినా నాకు సమాధానం లేదు, నాకు ఏది చేసినా నష్టం వస్తుంది, మరి ఈ రీతిగానే ప్రభువా ఎందుకయ్యా నాకు ఇలాంటి నష్టాలు వస్తున్నాయి అని కష్టం వచ్చినప్పుడు నువ్వు దేవుని వైపు చూస్తున్నావు. కానీ మరి దాన్ని మొదలుపెట్టే రీతిగా, మరి దానికి పునాది వేసే మరి స్థితిలో నువ్వు దేవుణ్ణి అడిగావా? నువ్వు అడగలేదు. నీ సొంత ప్రయత్నాలతో నువ్వు షాపులు కానీ, బిజినెస్లు కానీ, ఇతర ఇతర పనులు కానీ నువ్వు మొదలు పెట్టావు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు చాలా సమృద్ధిగా దీవించి మరి గొప్పగా ఆశీర్వదించేవాడు. గనుక ఈ రోజు నుంచి అయినా ప్రభువా, నేను తెలిసి తెలియక చేసిన పొరపాటులు క్షమించయ్యా, ప్రతి విషయంలో నీ చిత్తం నా ఎడల జరిగించు ప్రభువా, నీ కృపలో నడిపించయ్యా, ఏది చేసినా నీవు ముందుండి నడిపించు, నీ హస్తముంచయ్యా, నీ పాదముంచు ప్రభువా. మరి ప్రతి విషయంలో కూడా నువ్వు తోడుగా ఉండి నన్ను ముందుకు నడిపిస్తేనే కానీ నేను ఈ లోకాన్ని, ఈ లోక శ్రమల్ని, ఇబ్బందులను జయించలేనని దేవుని వైపు అడుగు. ఈ రోజు నుంచి నీకు చాలా సమృద్ధి, చాలా నెమ్మది వస్తుంది. నీ బిజినెస్లో, నీ పనుల్లో, నీ ప్రతి సమస్యలో కూడా తోడుగా ఉండి దేవుడు సంతోషంగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఇక మీదట ఇంతకుముందు జరిగినవన్నీ వదిలేయి ప్రియ సహోదరి సహోదరుడా, వాటినే తలుచుకొని కృంగిపోకు, వేదన పడకు. ఇక నుంచి నీకు మంచి జీవితం ఉంది. దేవుడు మంచిగా ఆశీర్వదించి మంచి సమృద్ధిని కలిగించి నీ ఇంటిలో సమాధానం కలిగించి నీకు మేలు చేయాలని చూస్తున్నాడు. గనుక పాతవి గతించిన సమస్తము క్రొత్తవైనట్టుగా దేవుడు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. గనుక పాతవన్నీ నువ్వు వదిలిపెట్టి ఇకనైనా దేవుని వైపు చూసి మరి దేవునికి నమ్మకమైన బిడ్డగా ఉండి ప్రతి విషయంలో దేవునికి ప్రాధాన్యత మొదటి స్థానం ఇచ్చి ముందుకు నడిచినట్లయితే గొప్పగా నువ్వు ఆశీర్వదించబడతావు. నేను కూడా చాలా దేవునిలో బలంగా ఆశీర్వదించబడి ఈ రీతిగా ఉన్నాను. ప్రియ సహోదరుడా, నాలాగా మీరు ఎవరు నష్టపోవద్దు. నాలాగా ఇబ్బందులు పడుతున్నారని నేను ఈ మాట చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. మీరు సంతోషం, సమాధానం కలిగి దేవునిలో వర్ధిల్లుతారని, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటారని, ప్రతి విషయంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా మీరు వాడబడాలని ఆశ కలిగి నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నామానికి ఘనత ప్రభావంలో కలిగే రీతిగా ఏ పని చేసినా మనం దేవుని చిత్తానుసారంగా చేసేవారముగా ఉన్నట్లయితే దేవుడు మన యందు గొప్పగా ఆశీర్వదించి తన కౌగిటిలో మన కుటుంబాన్ని మనల్ని భద్రపరుచుకొని ఎక్కడ సాతానుగాడు మన ఇంటికి కానీ మన కుటుంబానికి కానీ శోధన కానీ ఏ రీతిగా రాకుండా మరి అగ్ని వలె ప్రాకారం వలె మన ఇంటి చుట్టూ మన కుటుంబాల చుట్టూ దేవుడు తోడుగా ఉంటాడు. ఈ రోజు నుంచి నీ పనులు నీ ప్రతి విషయంలో కూడా దేవుడికి మొదటి స్థానం ఇచ్చి ముందుకు నడుస్తావని నేను మీకు ఆశపడి ఈ మాటలు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోమాకు. ఏ ఇబ్బందులు వచ్చినా మరి దేవుడు ఉన్నాడు. ఈ లోక మనుషులు ఎవరు నిన్ను ఆదుకోలేరు, కానీ గొప్ప దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకు మేలు చేయటానికి, నీ కుటుంబాన్ని ఆశీర్వదించటానికి, నీకు సమృద్ధి ఇవ్వటానికి, నీ రోగములు తీసివేయటానికి, నీకున్న ప్రతి సమస్యను తీసివేయటానికి దేవుడు సిద్ధంగా ఉండి నీ తలుపు తడుతున్నాడు. నీ ఇంటిలోకి రావాలని, నీ కుటుంబం నీ జీవితంలోనికి రావాలని, నిన్ను బహుగా ఆశీర్వదించాలని, ఫలింపచేయాలని దేవుడు చూస్తున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, గమనించు. నీ ప్రయత్నం అన్నింటిలో, నీ శుభకార్యం అన్నింటిలో దేవుడు నీకు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తాడు. నీ ప్రయాణంలో కానీ, నీ ఆలోచనలో కానీ, నీ ప్రతి సమస్యలో కానీ దేవుడు తోడుగా ఉండి నీకు గొప్ప విజయాన్ని చేకూర్చాలని నేను ఆశపడుతున్నా. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ ఉండాలని, ప్రతి ఒక్కరూ దీవించబడాలని, ప్రతి ఒక్కరూ దేవుని విషయంలో గొప్పగా ఆశీర్వదించబడి దేవుని నామానికి ఘనత తెచ్చేవారుగా ఉంటారని నేను ఈ మాటలన్నీ మీకు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడు, అనుదినము వాక్యము చదువుకుంటూ దేవునిలో ముందుకు వెళ్ళాలని, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి దేవుని నామానికి ఘనత వచ్చే వారంగా చేయాలి. ఇతరులు చూసినప్పుడు అవును వీరు క్రైస్తవులు, మరి దేవుని చిత్తానుసారంగా నడిచేవారు, ఏ పని చేసినా ఏ ఆలోచన కలిగి ఉన్నా దేవునికి మొదటి స్థానం ఇచ్చేవారుగా ఉన్నారని వారు కూడా విశ్వసిస్తారు. కనుక దేవుని బిడ్డలంగా దేవుని ప్రేమను చూపిస్తూ, దేవునికి ప్రాధాన్యత ఇస్తూ, దేవునికి మొదటి స్థానం ఇచ్చి మనం ముందుకు నడిచినట్లయితే మన ఇంట్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. జరగవు అనే కార్యాలు కూడా దేవుడు అనుకోని రీతిగా గొప్పగా మన పట్ల కార్యాలు జరిగించి ముందుకు నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. ఈ విశ్వాసులంగా మనం ఇలాంటి మాటలు ఇంకెన్నో ఎన్నో చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు నుంచి దేవునికి మొదటి స్థానం ఇచ్చి దేవుని కృపలో నడవాలని, మరి దేవుడు గొప్పగా ఆశీర్వదించి ఫలింపచేయాలని, నిన్ను అభివృద్ధి పరచాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక, మీ కుటుంబాలను ఫలింపచేయునుగాక. మరి ఇలాంటివి ఇంకొన్ని మాటలు మరి మనం ముచ్చటించుకుందాము. ఈ విశ్వాసమైన మాటలు విని మీరు అనేకులకు వినిపించి బలపరుస్తారని నేను నమ్ముచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మరి కొంత దేవుని మాటలు కూడా మీరు విని ఆశీర్వదించబడాలని, మిమ్మల్ని దీవించబడాలని నేను కోరుకుంటున్నాను.